పదవ తరగతి వరకు హోటల్లో పనిచేసుకుంటూనే చదివి, అది పూర్తయిన తర్వాత ఒక పక్క పార్ట్ టైం జాబ్, మరొక పక్క చదువుకుంటూ, ఇంట్లో వాళ్ళ నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా కష్టపడి చదువుతూ మరొక పక్క పార్ట్ టైం జాబ్ చేసుకుంటూనే చదువు పూర్తి చేసుకుని సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ ఉద్యోగాన్ని పొంది ఆ ఉద్యోగానికి న్యాయం చేస్తూ పనిచేసుకుంటూనే చదివి, అంతేకాదు పెళ్ళై పిల్లలు పుట్టినా సరే చదువును కొనసాగించి ఇన్ సర్వీస్ లోనే ఎగ్జామ్ రాసి సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ నుండి ఏఎస్ఐగా మారిన షేక్షావలి గారు ఇరవై సంవత్సరాల వరకు డ్యూటీ చేసి ప్రమోషన్ పొందవలసిన అవసరం లేకుండానే కష్టపడి చదివి అతడు ఏకంగా ఏఎస్ఐగా ప్రమోషన్ పొందాడు. ఆ సందర్భంగా MOHAN UVP PVCR tutorial పిలిపించి పిల్లల చేత శాల్వా కప్పి సన్మానించి షేక్షావలి గారి యొక్క బయోగ్రఫీని పిల్లలకు వినిపించడం జరిగింది. మారుమూల ప్రాంతమైన శ్రీధరఘట్టలో జన్మించిన షేక్షావలి గారు హోటల్లో పనిచేసే స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగి ఎవరి అండదండలు లేకుండానే, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా చదువే ఒక ఆయుధంగా ఎంచుకొని ప్రస్తుతం ఏఎస్ఐగా గోవాలో పనిచేస్తున్న షేక్షావలి గారి గురించి మన మాటల్లోనే విందాం.
బాగున్నారు అందరా? నా పేరు శిక్షావళి, మా నాన్న పేరు సర్మస్తలి, అమ్మ పేరు షేకమ్మ. మేము చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చాము. మా చిన్నప్పటి నుంచి నేను హోటల్లో పనిచేస్తూ హోటల్లో పనిచేస్తూ చదువుకుంటూ అమ్మ నాన్నకు సహాయం చేసుకుంటూ నేను హోటల్ చదువుకుంటూ ఉండేవాడిని. ఒకటి తరగతి నుంచి పదో తరగతి వరకు నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. పది నుంచి పన్నెండు మన బొమ్మనాడు గవర్నమెంట్ కాలేజ్ ఉంది కదా, అక్కడే చదివాను. డిగ్రీ వచ్చేసి రాయదుర్గంలో ముగించుకున్నాను, బీకామ్ కంప్యూటర్స్. ఒకటి నుంచి టెన్త్ వరకు నేను చదివేటప్పుడు చాలా చదువులో ముందుండేవాడిని. కానీ ఇంట్లో చాలా నిరుపేద కుటుంబం వల్ల ఎక్కువ నన్ను పట్టించుకోలేకపోయారు. ఇంట్లో పని కూడా చేయాల్సి వచ్చేది, చేనులో పనులు కూడా చేయాల్సి వచ్చేది. నేను చదువుకునే టైంలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఇంట్లో పని చేసుకుంటూ చదువుకుంటూ అమ్మా నాన్నకి సాయం చేసుకుంటూ నేను చదువుకునేవాడిని. టెన్త్లో నేను స్కూల్ సెకండ్ వచ్చాను. స్కూల్ ఫస్ట్ వచ్చి బాలచంద్ర, ప్రజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాడు. నేను స్కూల్ సెకండ్ వచ్చాను. నేను ఇప్పుడు ప్రస్తుతం సిఐఎస్ఎఫ్లో ఏఎస్ఐగా పనిచేస్తున్నాను. ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలంటే ఎన్నో కష్టాలు పడి ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ తర్వాత నేను ఈ స్థాయికి వచ్చాను. మొదట నేను రెండు వేల పన్నెండులో స్టేట్ కానిస్టేబుల్ కోసం ప్రయత్నించాను. అది దగ్గరకు వచ్చి ఐదు మార్కుల్లో నాకు మిస్ అయిపోయింది. అప్పటి నుంచి నాకు చాలా కసి పెరిగింది. అప్పటి నుంచి ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ కొట్టాలని నేను ఫిక్స్ అయిపోయాను. చాలాసార్లు రాత్రులు నిద్ర నిద్ర పట్టేది కాదు. ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ సాధించాలి. ఇంట్లో కష్టాలు చూస్తూ నేను పెరిగాను కాబట్టి అమ్మ పడే కష్టం, నాన్న పడే కష్టం, మనం మనం ఒక్కడు లైఫ్లో సెటిల్ అయిపోతే ఫ్యామిలీ మొత్తం సెటిల్ అయిపోతుంది. ఆ గోల్తోనే పగలు రాత్రి కష్టపడి చదివేవాడిని. మన నిరుపేద కుటుంబం వల్ల మనం చదువుకుంటూ పనిచేస్తూ సంపాదించాల్సి వస్తుంది. సంపాదించాలి, మన ఖర్చులు మనమే చూసుకుంటూ చదువుకోవాలి కాబట్టి చిన్నప్పటి నుంచి చాలా స్ట్రగుల్ చేశాను. నేను చిన్నప్పటి నుంచి టెన్త్ తర్వాత ఊర్లో పెయింటింగ్ వర్కింగ్కి వెళ్ళేవాడిని. ఊర్లో ఏ పని చెప్పినా చేసేవాడిని. ప్రతి చేనులో పని కానీ పెయింటింగ్ వర్క్స్ కానీ చాలా, అంటే ఇంట్లో ఒక్క రూపాయి కూడా అడిగేవాడిని కాదు. టెన్త్ తర్వాత ప్రతి ఒక్కటి నా కష్టార్జితంతో సాధించే ఇంట్లో వాళ్ళకి భారం కాకుండా, ఎందుకంటే చాలా నిరుపేద కుటుంబం కదా, వాళ్ళ దగ్గర కూడా అంత లేదు. అందుకే వాళ్ళ అర్థం చేసుకుని వాళ్ళ కష్టాలు అర్థం చేసుకుని ముందు నుంచి నేను ప్రతి ఒక్క రూపాయిని నేనే కష్టంగా సంపాదించుకొని ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ప్రతి పెయింటింగ్ వర్క్ వెళ్తూ ఆ డబ్బులతోనే నేను చదువుకుంటూ ఉద్యోగం కోసం ప్రయత్నించాను. రెండు వేల పన్నెండులో ఐదు మార్కుల్లో నాకు వెళ్ళిపోయింది కదా, అప్పటి నుంచి అనిపించింది ఎలాగైనా గవర్నమెంట్ జాబు కొట్టాలని. తర్వాత ఇంట్లో పరిస్థితి వల్ల బెంగళూరు కొద్ది రోజులు వెళ్ళాను. అక్కడ వన్ ఇయర్ దాకా గవర్నమెంట్ ఇది గార్మెంట్స్లో పనిచేశాను. అక్కడ కేవలం మూడు వేలు నాలుగు వేలు జీతం ఇచ్చేవాళ్ళు. అప్పుడు అనిపించింది పగలంతా సాయంత్రం వరకు కష్టపడి మూడు వేలకి నాలుగు వేలకి అంటే మన వల్ల కాదు, ఎలాగైనా మంచిగా చదువుకోవాలి అంటే అక్కడ పని చేస్తూనే నేను చదువుకునేవాడిని రాత్రిలో. ఒకసారి సిఎస్ఎఫ్లో నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల పదిహేనులో, అప్పుడు అప్లై చేశాను. అక్కడే పని చేసుకుంటూ చదువుకునేవాడిని. రెండు వేల పదిహేనులో బెంగళూరులో పనిచేస్తూ నేను అక్కడే కర్ణాటకలోనే అప్లై చేశాను. రెండు వేల పదిహేనులో సిఎస్ఎఫ్లో రన్నింగ్ అక్కడే జరిగింది బెంగళూరులో. అంటే వితౌట్ ప్రాక్టీస్ వర్కింగ్ చేస్తూనే, అంటే పల్లెటూరు వాళ్ళకి ఏమంటే బెనిఫిట్ ఏమంటే మనకేం ప్రాక్టీస్ చేసే అవసరం లేదు రన్నింగ్కి, అంటే ఫిజికల్లీ మెంటల్లీ ఫిట్ ఉంటారు అనమాట మన పల్లెటూరు వాళ్ళు. రెండు వేల పదిహేనులో అప్లై చేసిన తర్వాత నేను డైరెక్ట్ రన్నింగ్ కొట్టేసాను. ఫైవ్ కిలోమీటర్స్ ట్వంటీ ఫోర్ మినిట్స్లో కొట్టాలన్నమాట. ఫస్ట్ టైమే కొట్టేది. అంటే మన పల్లెటూరు వాళ్ళు ఏమంటే మీకు వితౌట్ ప్రాక్టీస్ రన్నింగ్ కొట్టేస్తారు, ఏమంటే ఫిజికల్లీ మెంటల్లీ ఫిట్గా ఉంటారు అనమాట మన వాళ్ళు పల్లెటూరు వాళ్ళు. దానివల్ల అది ఉపయోగపడడం వల్ల, అంటే చిన్నప్పటి నుంచి క్రికెట్ కూడా ఎక్కువ ఆడేవాళ్ళు, మేము స్పోర్ట్స్ పర్సన్ అనమాట. ఎక్కువ క్రికెట్ ఆడడం వల్ల రన్నింగ్ అనేది పెద్ద ఇబ్బందిగా అనిపించలేదు. రెండు వేల పదిహేనులో అప్లై చేసిన తర్వాత సిఎస్ఎఫ్ అని సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, అంటే అప్పుడు మనకి ఫుల్ ఫామ్ కూడా తెలియదు నాకు. అంటే మా ఫ్రెండ్ ద్వారా అప్లై చేశాడు నాకు, ఇలా సిఎస్ఎఫ్లో బాగుంటాయి పోస్టులు, మంచిగా ఉంటుంది ఉద్యోగం అని రెండు వేల పదిహేనులో అప్లై చేశాను. రెండు వేల పదహారులో ఎగ్జామ్ జరిగింది. తర్వాత మెడికల్ జరిగింది. బెంగళూరులోనే అంతా జరిగిపోయింది. నేను బెంగళూరులోనే జాబ్ చేస్తూ రన్నింగ్ కొట్టి తర్వాత ఎగ్జామ్ కూడా అక్కడే జరిగింది, మెడికల్ కూడా అక్కడే జరిగిపోయింది. ఫైనల్గా తెలిసింది మీకు కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చిందని రెండు వేల పదిహేడులో. రెండు వేల పదిహేడులో కాల్ లెటర్ వచ్చింది ఇంటికి. తర్వాత కాల్ లెటర్ వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు నేను దేవ్లీలో, అంటే రాజస్థాన్ దేవ్లీలో తొమ్మిది పదకొండు నెలలు ట్రైనింగ్ ముగించుకొని తర్వాత ముంబైలో పోస్టింగ్ వచ్చింది ఎయిర్పోర్ట్లో, ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్లో ఐదు సంవత్సరాలు జాబ్ చేశాను. తర్వాత మూడేళ్ళు ఔరంగాబాద్ ఎయిర్పోర్ట్లో పనిచేశాను. తర్వాత నేను జాబ్ చేస్తూనే చదువుకుంటూ ఉన్నాను అనమాట. అంటే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ జరిగేవి. ఆ డిపార్ట్మెంట్లో మనం క్వాలిఫై అయితే ప్రమోషన్ వస్తుంది. యాక్చువల్లీ మనకి ఏఎస్ఐ అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ రావాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేయాలి. కానీ కానీ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్లో మనము క్వాలిఫై అయితే ఎనిమిది ఏళ్ళకే నీకు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వస్తుంది. నేను జాబ్ చేస్తూ చదువుకుంటూ ఉండేవాడిని. అలాగా మాకు service five years complete complete అయిన తర్వాత నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల ఇరవై రెండులో. ఇరవై రెండులో వస్తే నేను అప్లై చేశాను. దాంట్లో అంటే మాకు డ్యూటీ ఎలా ఉంటుందంటే eight hours duty, sixteen hours rest అనమాట. ఎయిట్ అవర్స్ డ్యూటీ అంటే రావడానికి పోవడానికి పోయి అంతా టెన్ అవర్స్ అయిపోతుంది. ఇంకా టెన్ అవర్స్ సిక్స్టీన్ అవర్స్ అలా మిగులుతుంది, ఫోర్టీన్ అవర్స్. ఆ ఫోర్టీన్ అవర్స్లోనే ఫ్యామిలీ చూసుకుంటూ చదువుకునేవాడిని అనమాట. రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది. దాన్ని అప్లై చేసి రెండు వేల ఇరవై రెండులో మేము ఎగ్జామ్ రాసాము. దాంట్లోనే డిపార్ట్మెంట్ ఎగ్జామ్లో మాకు ఏఎస్ఐగా రిజల్ట్ వచ్చింది. దాంట్లో ఫైనల్ లిస్ట్లో మా పేరు కూడా వచ్చింది. ఏఎస్ఐగా సెలెక్ట్ అయిపోయాము. తర్వాత ఫిజికల్ ఉంటుంది. ఫిజికల్లో కూడా ఇంకా ఫిజికల్గా ఫిట్గా ఉన్నాం కాబట్టి ఫిజికల్ కూడా ముగించుకొని మెడికల్ కూడా ముగించుకొని, అంటే డిపార్ట్మెంట్లో ఉన్నా కూడా ఫిజికల్గా ఫిట్గా ఉండాలి నువ్వు, మెడికల్గా కూడా ఫిట్గా ఉండాలి. మెడికల్గా కూడా ఫిట్ లేకున్నా నీకు ఆ ప్రమోషన్ రాదు. తర్వాత అన్నీ ముగించుకొని నేను మధ్యప్రదేశ్ బర్వాలో ఆరు నెలలు ట్రైనింగ్ ముగించుకొని ఏఎస్ఐగా మొన్ననే ప్రమోషన్ తీసుకొని ఊరికి వచ్చాను. ఇప్పుడు గోవా ఎయిర్పోర్ట్లో నాకు ఏఎస్ఐగా డ్యూటీ అక్కడే వేశారు. ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి. బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. గోవా తెలుసా మీకు? గోవా ఎవరైనా గోవా గోవా చూడలేదా? గోవా ఎక్కడ ఉంటుంది?
మహారాష్ట్ర కింద. ఓకే, టూరిస్ట్ ప్లేస్ అన్నమాట అది. ఇండియాలో మా ఎక్కువ టూరిస్ట్ ద్వారా ఇన్కమ్ వస్తుంది. ఆ ఎయిర్పోర్ట్లో నాకు ఇప్పుడు పోస్టింగ్ వేశారు, ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి. నేను చెప్పేది ఏమంటే, ఒక ఉద్యోగం సాధించాలంటే ఎంతో కృషి, పట్టుదల ఉండాలి. ఇప్పుడు మన అనంతపురం డిస్టిక్లో ఇప్పుడు నేను రెండు వేల పదిహేడులో ట్రైనింగ్ చేసేటప్పుడు నూట యాభై మంది, మొత్తం వెయ్యి మంది ట్రైనింగ్ చేస్తే దాంట్లో నూట యాభై మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. దాంట్లో నేను అనంతపురం డిస్టిక్ నుంచి ఇద్దరు ఉన్నాం, కేవలం ఇద్దరు. అంటే మన అనంతపూర్ జిల్లా ఎంత వెనకబడిందని మీరే అర్థం చేసుకోవాలి. నూట యాభై మందిలో కేవలం ఇద్దరు ఉన్నాం అంటే ఇంకా నూట నలభై ఎనిమిది మంది మొత్తం విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మొత్తం ఆ డిస్టిక్ వాళ్ళే ఉన్నారు. దీనివల్ల మనకు ఏమర్థమైంది, మన అనంతపురం జిల్లా చదువులో చాలా వెనకబడింది. కానీ ఇప్పుడుండే మీరు పిల్లలు మంచిగా చదువుకోవాలి, ఓకేనా? ఉద్యోగం సాధిస్తారా? చదువుతో పాటు మనకి ఏం కావాలా, సంస్కారం కూడా ఉండాలి. ఓకే, చదువు మనకి సంస్కారం కూడా నేర్పుతుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, పెద్దలతో ఎలా మాట్లాడాలి, ఓకేనా? చదువు సంస్కారం కూడా నేర్పుతుంది, మన స్థాయిని పెంచుతుంది. అర్థమైందా? ఎలా చదువుకోవాలా, ఒకరికి ఇన్స్పిరేషన్గా ఉండాలి మనం. మరి నేను చదివేటప్పుడు నేను అంటే ఇప్పుడైతే మీకు ఫోన్లు అన్నీ ఉన్నాయి కదా, ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్లు, వీడియోలు అన్నీ చూస్తారు కదా మీరు. మా కాలంలో చిన్న ఫోన్లే ఉండేవి. అప్పుడు ఎలా ఉందంటే నేను చదివేటప్పుడు ముచ్చంపులు కొట్టించేవారు. మీరు కొట్టిస్తారు ఇప్పుడు ముచ్చంపులు కొట్టిస్తారా? మీ చదువుకునేటప్పుడు ఎంత కాంపిటీషన్ ఉండేదంటే, ఒక అమ్మాయి ఎప్పుడైనా మాకు ముచ్చంపులు కొట్టిందనుకో, రేపు ఎలాగైనా చదువుకునే అమ్మాయిని కొట్టాలి, కొట్టాల్సిందే అంటే అంత కసిగా చదివేవాళ్ళం. ఒకరెవరైనా మనకు దెబ్బేశారంటే చదువులో వాళ్ళని రేపు ఎలాగైనా చదువుకుని కొట్టాలి. ఇక్కడ మాకు వన్ను తప్ప అన్నా కానీ మేము చదివేటప్పుడు టీచర్గా పనిచేసేవారు, చాలా మంచిగా చెప్పేవాళ్ళు. అంటే ఎంత కాంపిటీషన్ ఉండేదంటే ఇంకా చెప్పుకోకూడదు. ఇంకా ఇంకా రాత్రి నిద్ర పెట్టేది కదా మాకు. రేపు ఎట్లయినా అమ్మాయిని అబ్బాయిని కానీ కొట్టాల, ఆ రేంజ్లో చదివేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు, కొద్ది కొట్టేసినా చాలా, మా అమ్మని పిలుచుకొస్తాను, మా నాన్న పిలుచుకొస్తాను, ఎప్పుడు కానీ అట్లా చేయకూడదు. ఓకే, మన టీచర్ కొడుతున్నాడు అన్నా కానీ ముచ్చంపులు కొడుతున్నాడు అన్నా మన భవిష్యత్తు కోసమే. ఓకే, ఇప్పుడు టీచర్లు ఎవరు అంతగా కొట్టట్లేదు. టీచర్లు మొక్కి మొక్కి స్కూల్కి పిలిపిస్తూ వస్తుంది పిల్లల్ని. ఒక్క రోజు కూడా స్కూల్ తప్పించేవాడు కాదు మేము. ఓకే, ఎన్ని కష్టాలున్నా ఏమున్నా స్కూల్ ప్రతిరోజు వెళ్ళాలి. అంటే ఎప్పుడు ఎప్పుడు చదువు కష్టంగా కాదు, ఇష్టంగా చదవాలా. ఓకే, కసి స్కూల్ ఫస్ట్ ఎప్పుడైనా కానీ. ఓకేనా?
ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి నేను కొట్టింది ఒకరోజు ముచ్చంపులో, రేపు పొద్దున్న ఎలాగైనా చదువుకొని ఆ అమ్మాయిని కొట్టాలి నేను, ఓకేనా? ఆ కసితో చదవాలా, ఓకేనా? బాగా చదువుతారు అందరూ? ఓకే. ఇంకేంటి, ఎన్నో క్లాస్ చదువుతున్నావు నువ్వు? మా ఊర్లో ఇప్పుడు ఇద్దరు ఏపీఎస్పీ కానిస్టేబుల్గా ప్రిపేర్ అవుతూ జాబ్ కొట్టేశారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. వినోద్ కానీ మనోడ్ స్వామి కానీ చాలా కష్టపడ్డారు పిల్లలు, బాగా చదువుకునేవాళ్ళు, చాలా కష్టపడ్డారు. ఎంత కష్టపడ్డారంటే ఇంక ఉద్యోగాలు చేస్తూ చాలా ఫ్యామిలీ స్ట్రగుల్ చూశారు. ఇప్పుడు మంచి ఉద్యోగం కొట్టేశారు, చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే వాళ్ళు మంచి ఉద్యోగాలు కొడుతూ ప్రమోషన్లు కొడుతూ లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు మన ఊర్లో సంవత్సరానికి ఏం లేకున్నా ఒక ఐదుగురు అయినా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే మన ఊరు కూడా మన ఊర్లో కూడా ఎంప్లాయీస్ ఉన్నారంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, ఉద్యోగం అనేది ఏమంటే ఒక జీవితాన్ని మార్చేస్తుంది, నీ కుటుంబం ఫ్యామిలీ స్టేజే మారిపోతుంది. నీకు ఇప్పుడు ఏమో ఏ రాని మాట్లాడు కూడా ఏమన్నా అంటాడు, అంటే చదువుకుంటే విలువ అంత అనమాట. చదువు మనకి ఎప్పుడు ఉన్నత స్థాయికి చేరుతుంది, ఓకేనా? అంటే నీకు ఉద్యోగం వచ్చిన వాళ్ళంతా గొప్ప వాళ్ళనే కాదు, ఉద్యోగం రాకుండా వాళ్ళు కూడా మంచి స్థాయిలో ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగం అనే కాదు, చదువు అనేది ఏమంటే ఇప్పుడు చూడు, చాలా మంది మనం రైతు కుటుంబం నుంచి వచ్చాం కదా, వచ్చాం కాబట్టి ఇప్పుడు పది ఎకరాలు ఇరవై ఎకరాల పొలాలు ఉన్న వాళ్ళు మంచిగా చదువుకొని ఊర్లో వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు తప్పు కాదు. ఇప్పుడు మనం ఏంటి, మన మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలాగుంది, మనకి ఎకరా పొలం కూడా లేదు చాలా మందికి. ఎకరా పొలం, అర అరకరా పొలం, వాళ్ళు ఏం చేయాలా, మనకి ఏరే ఆప్షన్ లేదు, చదువునే ఆప్షన్. వాళ్ళు ఏమంటే ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నాయి, వాళ్ళు చదివినా నడుస్తుంది, చదవకపోయినా నడుస్తుంది. ఏమంటే వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ అమ్మ నాన్న సంపాదించినవి. మనకేమి చదివే మన ఆస్తి, కాబట్టి మంచిగా చదువుకోవాలి, ఓకేనా? అందరూ బాగా చదువుకుంటారు కదా? ఇంకో పదేళ్ల తర్వాత మీలో ఒక ఐదు ఐదుగురున్న ఎంప్లాయర్లు రావాలా, ఓకేనా? అవుతారు కదా?